ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య పాదార విందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరాం. డాక్టర్ జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి పుస్తక పఠనం తర్వాయి భాగం. శరణాగతి వల్ల అంతిమ సమయంలో అనుజ్ఞ దర్శనం. శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా పలికాడు. అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కలేభరం యః ప్రయాతి సమద్భావం యాతి నస్తత్ర సంశయః. జీవితకాలమంతా భగవచ్చింతనతో గడిపిన వారు అంతిమ కాలములో నిలకడగలిగిన మనస్సు గలవారై నా పూర్ణ స్వరూప దర్శనం పొందుతారు. నన్నే స్మరిస్తూ శరీరం విడిచిపెట్టిన వారు తప్పక నాలోనే లీనమవుతారు, ఇందులో సందేహం లేదు. కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవపక్షంలో సేనాధిపతిగా ఉన్నాడు భీష్ముడు. యుద్ధం ప్రారంభమైన 10వ రోజున ఆయన అస్త్రసన్యాసం చేసి శరపరంపరల వల్ల శిథిలమైన శరీరముతో అంపశయ్యపై విశ్రాంతి తీసుకొనసాగాడు. 58 రోజులు గడిచాయి. దక్షిణాయనం వెళ్ళి ఉత్తరాయణం వచ్చింది. మాఘమాసం ఆరంభమయ్యింది. భీష్ముడు తనకు దయతో దర్శనం అనుగ్రహించమని శ్రీకృష్ణ పరమాత్ముని ప్రార్థింపసాగాడు. అదే సమయంలో పాండవులతో కూడి శ్రీకృష్ణ పరమాత్ముడు గాంగేయుని దగ్గరకు వచ్చాడు. ఆ స్వామిని పరమానందముతో, ఓ భగవానుడా, దేవదేవా, త్రివిక్రమ, శంఖచక్ర గదాధర, నీకు నమస్కారము. నీవు పరమాత్ముడవు, సనాతనుడవు. ఓ పురుషోత్తమా, నన్ను రక్షించు. ఓ కృష్ణ పుండరీకాక్ష, నాకు అనుజ్ఞ నివ్వు. నరనారాయణులలో నీవు నారాయణుడవని నేను తెలుసుకున్నాను. వ్యాస నారదాదులు కూడా నాకు ఈ రహస్యాన్ని తెలియచేశారు. నేనిక ఈ శరీరాన్ని పరిత్యజిస్తాను. నీవు అనుజ్ఞనిస్తే నాకు ఉత్తమగతి కలుగుతుంది అని భక్తి పరవశ హృదయముతో ప్రార్థించాడు. అది విని శ్రీకృష్ణ పరమాత్ముడు, ఓ పార్థివా, నీవు ఈ దేహంతో ఎటువంటి పాపము చేసి ఎరుగవు. నీవు ఉత్తముడవు. నీకు ఉత్తమగతి కలుగుతుంది. నీకు నేను అనుజ్ఞనిస్తున్నాను. నీవు వసువు రూపం పొందు అని పలికాడు. భీష్ముడు యోగ మార్గంతో తన శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. కృష్ణ పరమాత్ముడు అనుజ్ఞనివ్వటం, భీష్ముడు ఈ లోకం విడిచిపెట్టడం జరిగింది. కురుక్షేత్ర యుద్ధము క్రీస్తు పూర్వము 3138 సంవత్సరముల నాడు జరిగింది.
భీష్ముడు యుద్ధము చేసింది 9 రోజులు. అంపశయ్యపై పరుండినది 58 రోజులు. శుభకృతనామ సంవత్సరము మాఘశుద్ధ అష్టమి రోజున భీష్ముని ఆత్మజ్యోతి పరమాత్మలో లీనమయ్యింది. ఈనాడు పంచాంగములను బట్టి భీష్ముడు పోయిన దినము ఏకాదశి అనుకుంటున్నారు. కానీ ఇది చాలా పొరపాటు. అది అష్టమి రోహిణీ నక్షత్రం. కృష్ణుడు పుట్టినది అష్టమి రోహిణీ నక్షత్రమే. కృష్ణుడు పుట్టిన రోజునే భీష్ముడు మరణించాడు. ఆ రోజు మరణమునకు పవిత్రమైనదిగా ఆయన భావించాడు. మంచి గడియలలో పుట్టడం కంటే మంచి గడియలలో మరణించటం ప్రధానం. పునర్జన్మకు పునాది అదే. ప్రశాంతి నిలయం మందిర నిర్మాణం జరుగుతున్న రోజులవి. స్వామిని పెంచి పెద్ద చేసిన సుబ్బమ్మ తల్లి క్రమక్రమంగా నీరసపడుతున్నది. స్వామి సుబ్బమ్మతో, అమ్మా, నీకు మరొక్క సంవత్సరము ఆయుష్ ఉన్నది అన్నారు. ఆ మాటలు విని ఆమె ఆశ్చర్యపడి ధైర్యాన్ని కూడగట్టుకుని భగవాన్ బాబాకి, బాబా భక్తులకు సేవ చేయడంలో ఇంకా పూర్తిగా నిమగ్నమయ్యింది. క్రమంగా ఆమె ఆరోగ్యం సన్నగిల్లసాగింది. ఆమె పుట్టింటి వారు కొన్ని నెలల పాటు ఆమెను తన గ్రామం తీసుకుని వెళ్ళారు. కానీ స్వామిని విడిచి ఉండడం ఆమెకి ఎంతమాత్రమూ సంతోషం కలిగించలేదు. తిరిగి ఆమె పుట్టపర్తికి వచ్చి స్వామి సేవలో లీనమయ్యింది. కొన్నాళ్ళు గడిచాయి. కొందరు భక్తులు స్వామిని తమ ఊళ్లకు ఆహ్వానించి తీసుకుని వెళుతున్నారు. వెళ్ళేటప్పుడు సుబ్బమ్మ స్వామితో, స్వామి, నా ప్రాణం పోయే ముందు మీ చేతి మీదుగా నా నోటిలో నీళ్లు పోయాలి అంది. తప్పక, అలాగే నీ అభిష్టం నెరవేరుస్తానని స్వామి ఆమెకు మాట ఇచ్చారు. కొన్నాళ్ల తర్వాత సుబ్బమ్మ పరిస్థితి విషమించింది. ఆమెను బుక్కపట్నంలోని తల్లిగారింటికి తీసుకువెళ్లారు. అక్కడే ఆమెకు ప్రాణం పోయింది. సుబ్బమ్మ చుట్టూ చేరిన వారంతా స్వామి మాట ఇచ్చిన ప్రకారం రానట్టి విషయాన్ని హాస్యాస్పదంగా మాట్లాడసాగారు. అదే సమయంలో మద్రాసులో ఉన్న స్వామి తక్షణమే పుట్టపర్తికి బయలుదేరి వెళ్ళాలని భక్తులతో చెప్పి బయలుదేరారు. స్వామి బుక్కపట్నం చేరగానే క్రిందటి రాత్రి కరణం సుబ్బమ్మ పరమపదించిన విషయాన్ని స్వామికి తెలియచేశారు. అప్పటికి ఆమె శరీరం చుట్టూ చీమలు చేరాయి. అక్కడ స్వామి వచ్చి, సుబ్బమ్మ చనిపోలేదు, ఆమె బ్రతికే ఉంది అన్నారు. అప్పుడు అక్కడ చేరిన వారు క్రిందటి రోజే ఆమె శ్వాస ఆగిపోయిందని, శరీరంలో ప్రాణం లేదని, స్వామి కోసం ఎదురు చూస్తూ ఆ శరీరాన్ని అచట ఉంచినట్లు చెప్పారు. స్వామి మళ్ళీ సుబ్బమ్మ చనిపోలేదని అంటూ ఆ శరీరం దగ్గరకు వచ్చి, సుబ్బమ్మ ఇటు చూడు, నేను స్వామిని వచ్చాను అన్నారు. సుబ్బమ్మ కళ్ళు తెరిచి స్వామిని చూసింది. ఆమె కళ్ళ వెంట బాష్పబిందువులు జాలువారాయి. చుట్టూ ఉన్నవారు ఎంతగానో ఆశ్చర్యపడ్డారు. స్వామి తమ చేతివేళ్లను ఆమె నోటి దగ్గర ఉంచారు.
ఆ వేళ నుంచి గంగాజలం ఆమె నోట్లో పడుతున్నది. ఆమె చప్పరించి గుటకలు వేసింది. ఆమె ముఖంలో ఆనందపు కాంతి వెల్లి విరిసింది. ఆమె స్వామి చేతులు పట్టుకొని కళ్ళు మూసుకొని నిశ్శబ్దంగా శ్రీ సత్యసాయిలో లీనమైపోయింది. ఆమెకు సద్గతి కలిగింది. ఒకసారి నేను మాట ఇచ్చిన తర్వాత ఎన్నటికీ మరువను. ఎప్పటికీ ఆ మాట ప్రకారం నడుచుకుంటాను. దీనిని చాలామంది నమ్మలేరు. నా మాట ఎన్నటికీ వృథా కాదు. ఏది చెప్పినా తప్పక చేస్తాను, చేస్తాను, చేస్తాను అన్నారు బాబా. 1972వ సంవత్సరంలో బృందావనంలో వైట్ ఫీల్డ్లో విద్యార్థిని విద్యార్థులకు ఒక నెల రోజులు శిక్షణా కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. భారతదేశంలోని చాలా కళాశాలల నుంచి దాదాపు 800 మందికి పైగా ఎన్నుకొనబడిన విద్యార్థిని విద్యార్థులు వచ్చి చేరుకున్నారు. ఈ విషయం విన్నప్పుడే ఈశ్వరమ్మ తనకు కూడా ఆ 30 రోజులు బృందావనంలో ఉండాలని ఉన్నదని స్వామికి తన కోరికను తెలియచేసింది. ఈశ్వరమ్మకు స్వామి బంగళా కింద అంతస్తులో నివాసం ఏర్పాటైంది. విద్యార్థులకు తెల్లవారుజాము నుంచి ఓంకారోచ్చాటన, పాటలు, యోగాసనాలు, భజనలు, గ్రామసేవల వంటి కార్యక్రమాలతో తీరిక లేకుండా ఉంది. ఈశ్వరమ్మకు ప్రతిరోజు సరస్వతీదేవి దివ్యమందిరంలో వైభవోపేతమైన క్రొత్త పండుగ ఉత్సవాలు జరుగుతున్నట్లుగానే అనిపించింది. ఆ వేసవి శిక్షణా శిబిరం ప్రారంభించిన 11వ రోజున ఈశ్వరమ్మ తాను పొందిన ఒక ముఖ్యమైన అనుభవం గురించి షిరిడీమాగా ప్రఖ్యాతి పొందిన పెద్దబొట్టు దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పింది. పెద్దబొట్టు, నాకు కలిగిన ఒక అనుభవాన్ని నీకు చెప్పాలి. నీవు ఎవరికీ చెప్పవద్దు సుమా అన్నది. అప్పుడు ఆమె దగ్గరగా జరిగి అది ఏమిటో చెప్పు అన్నది. అప్పుడు ఈశ్వరమ్మ, మన స్వామి సాక్షాత్తు భగవంతుడే అన్నది. పెద్దబొట్టు నవ్వింది. ఎందుకు నవ్వుతున్నావు అన్నది ఈశ్వరమ్మ. లేదు లేదు, నేను నీ మాటలకు నవ్వటం లేదు. ఈ విషయం నీకు ఇప్పటికి తెలిసింది కదా అని సంతోషిస్తున్నాను. సరే, బాగుంది. ఇంతకీ స్వామి భగవంతుడని నీకు ఎలా తెలిసింది చెప్పు అన్నది పెద్దబొట్టు. నాకు 4 రోజుల నుంచి జ్వరం తీవ్రంగా ఉన్నది, నీకు తెలుసు కదా. అప్పుడు స్వామి నా దగ్గరకు వచ్చారు అన్నది ఈశ్వరమ్మ. కలలోనా అని పెద్దబొట్టు అడిగింది. కాదు, నేను పక్క మీద అసౌకర్యంగా అటూ ఇటూ కదులుతున్నప్పుడు స్వామి స్వయంగా వచ్చి ఎలా ఉన్నది అని అడిగారు. నా ఒళ్ళంతా నొప్పులు పుడుతున్నాయి అని నేను ఆయన వైపు చూసి చెప్పాను. అప్పుడు ఏం చెప్పమంటావు? ఆయన నీకు తెలిసిన స్వామి కాదు, కిరీటాన్ని కోదండాన్ని ధరించిన రామచంద్రుడే అక్కడ నిలబడ్డాడు. నేను చేతులెత్తి నమస్కరించాను. లేచి కూర్చోవాలని, పక్క మీద నుంచి యువతలకు రావాలని ఎంతగానో ప్రయత్నించాను, కానీ లేవలేకపోయాను. కొన్ని క్షణాల తర్వాత ఆయన మరలా స్వామి అయ్యారు. నాకు విభూతి ప్రసాదం ఇచ్చి జ్వరం తగ్గిపోతుంది అని వెళ్ళారు అని చెప్పింది ఈశ్వరమ్మ. పెద్దబొట్టు ఆశ్చర్యానందాలతో, స్వామి నిన్ను నిస్సందేహంగా అనుగ్రహించారు, ఎంత అద్భుతమైన అనుభూతి అన్నది. పూర్తి మెలకువతో సావధానంగా ఉండి సత్యసాయిని శ్రీరామచంద్రునిగా దర్శించిన ధన్యురాలు ఈశ్వరమ్మ. ఇంతకీ వెలుగులకెల్లా వెలుగైన ఆ పరంజ్యోతిలో ఈ కిరణం కలవబోతుందనటానికి సంకేతమే ఈ దివ్య దర్శనం. ఆ మరునాడు అంటే మే 6వ తేదీ ఉదయం 6 గంటలకు విద్యార్థులు నగర సంకీర్తనకు వెళ్ళి తిరిగి వచ్చారు. స్వామి బయటకు వచ్చి వారికి దర్శనమిచ్చి స్నానం చేయడానికి లోపలికి వెళ్ళారు. ఇంతలో మాతృదేవత ఈశ్వరమ్మ స్నానపానాదులు పూర్తి చేసుకుని దర్శనానికి సిద్ధమై వచ్చి లోపల వరండాలో కూర్చున్నది. అంతలోనే ఆమె ఒక్కసారిగా ఆకస్మికంగా బాత్రూం వైపు తిరిగి స్వామి స్వామి అని పెద్దగా పిలిచింది. లోపలి నుంచి స్వామి వస్తున్నా వస్తున్నా అన్నారు. అంతలోనే ఈశ్వరమ్మ తుది శ్వాస విడిచింది. 1983వ సంవత్సరం మే 6వ తేదీ నాడు ఈశ్వరమ్మ వర్ధంతి సందర్భంగా మాట్లాడుతూ స్వామి ఈశ్వరమ్మ విశిష్టతను వివరించారు. సాధారణంగా అటువంటి సమయాలలో మనస్సు బంగారపు ఆభరణాలు, ఖరీదైన వస్తువులు వంటి వాటి మీద ఉంటుంది. చాలా కొద్ది మందికే అంతిమ సమయంలో స్వామి గుర్తుకు వస్తారు. కింద అంతస్తు నుంచి ఆమె స్వామి స్వామి అని పిలిచింది. నేను వస్తున్నా వస్తున్నా అన్నాను. ఆమె వెళ్ళిపోయింది. ఇది గజేంద్రుడు పిలుస్తుంటే అనుగ్రహించటానికి మహావిష్ణువు బయలుదేరినట్లుగా ఉంది. రెండు వైర్లు కలవాలి, క్షణంలో మోక్షం వస్తుంది. ఆ సమయంలో ఆమె ప్రక్కన ఆమె కుమార్తె వెంకమ్మ, మనుమరాలు శైలజ ఉన్నారు. కానీ ఆమె స్వామినే పిలిచింది. చివరి క్షణంలో ఆతృతతో స్వామినే కోరటం పవిత్రమైన నిర్మలత్వానికి నిదర్శనం. ఇది కేవలం తన సాధనా ఫలితమే కానీ బాహ్యశక్తి ప్రభావం కాదు. మీరు నేర్చుకునడానికి ఇది ఒక ఉదాహరణం అన్నారు స్వామి. దివాకర్ల వెంకటావధాని గారు చాలా కాలం ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆంధ్రశాఖ ఆచార్యులుగా పనిచేశారు. సాహితీ లోకంలో శిఖరప్రాయులైన దివాకర్ల వారు భగవాన్ శ్రీ సత్యసాయి దివ్యత్వం గుర్తించి స్వామి సన్నిధికి చేరారు. ఒక పర్యాయం భగవాన్ బాబా హైదరాబాదులో ఒక భక్తుని ఇంటికి వచ్చారు. ఆ సందర్భంలో ఆ భక్తుడు వెంకటావధాని గారిని వచ్చి దర్శనం భగవాన్ చేసుకొనమని కబురు చేశారు. ఆ రోజులలో అవధాని గారు మూత్రకోశం వ్యాధితో బాధపడుతున్నారు. వారు బాబాను దర్శించుకుందామని ఆ మిత్రుని ఇంటికి వెళ్ళారు. లోపల బాబా ఎవరితోనో మాట్లాడుతున్నారు. బయట చాలామంది కూర్చుని ఉన్నారు. వెంకటావధాని గారు వెళ్ళి ఆ వరండాలో కూర్చున్నారు. కొంతసేపు గడిచిన తర్వాత భగవాన్ బాబా ఒక కొబ్బరి బోండం తెప్పించి ఆ నీళ్లు గ్లాసులో పట్టి వెంకటావధాని గారికి త్రాగమని పంపించారు.
అవధాని గారికి కొబ్బరి నీళ్లు త్రాగటం ఇష్టం లేదు. కానీ స్వామి పంపించారు కదా అని గ్లాసులో సగం వేరొక గ్లాసులో పోసి మరొకరికి ఇచ్చి ఆ సగం తాము త్రాగారు. తర్వాత భగవాన్ సందర్శనం చేసుకొనటం క్రమక్రమంగా బాబాకు సన్నిహితం కావడం జరిగింది. ఆశ్చర్యకరంగా ఆ కొబ్బరి నీళ్లు త్రాగిన తర్వాత దాదాపు 7-8 సంవత్సరాల వరకు ఆయనకు ఆ మూత్రకోశ వ్యాధి కనిపించలేదు. అటువంటిది మరలా అన్ని సంవత్సరాల తర్వాత ఆ వ్యాధి తిరగబెట్టింది. అప్పుడు ఆయన పశ్చాత్తాపంతో స్వామి పంపిన గ్లాసుడు కొబ్బరి నీళ్లు పూర్తిగా త్రాగి ఉంటే మరి 7-8 సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండేవాణ్ణి కదా అనుకున్నారు. మరి కొన్నాళ్ళు గడిచాయి. వారికి ఆ బాధ తీవ్రత హెచ్చింది. ఆయనకు చాలా ఇబ్బందిగా ఉంది. ఆ బాధ భరింపలేకపోతున్నారు. డాక్టర్లను సంప్రదించారు. డాక్టర్లు ఆపరేషన్ చేయాలని అన్నారు. వెంకటావధాని గారు భగవాన్ బాబాను సందర్శించి ఆపరేషన్ చేయించుకుంటానన్నారు. స్వామి మాట్లాడలేదు. కొన్ని రోజులు గడిచాయి. ఆ బాధ భరింపలేక అవధాని గారు బాబాతో, స్వామి నాకు అనాయాస మరణం ప్రసాదించండి అన్నారు. అప్పుడు భగవాన్ బాబా వెంటనే ఆపరేషన్ చేయించుకో అన్నారు. ఇక్కడి వరకు ఈ విషయాలన్నీ వెంకటావధాని గారు సత్యసాయి ప్రభ అనే సంచికలో బాబాతో తమ అనుభవాల్ని విశదీకరించారు. సాధారణంగా ఈ సన్నివేశం గురించి విన్న వాళ్ళు ఏమనుకుంటారు? ఆపరేషన్ చేయించుకుంటే ఆ బాధ తగ్గిపోతుందని స్వామి చెప్పారు అని అనుకుంటారు కదా. కానీ వెంకటావధాని గారు స్వామిని అడిగింది ఏమిటి, స్వామి అన్నది ఏమిటి జాగ్రత్తగా గమనిస్తే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. తర్వాత కొన్నాళ్లకు వార్తాపత్రికలో ఒక వార్త ప్రచురించబడింది. దివాకర్ల వెంకటావధాని గారు బొంబాయిలో హాస్పిటల్లో మూత్రకోశ వ్యాధికి ఆపరేషన్ చేస్తుండగా కోమాలో ఉండగా పరమపదించారని. ఆ విధంగా ఆయన కోరినట్లు అనాయాస మరణం అంటే బాధ లేకుండగా వెళ్ళిపోవడం జరిగింది. శ్రీ సత్యసాయినాథుడు అనుమతినిచ్చారు. భక్తుడు శరీరాన్ని విడిచిపెట్టాడు. పాత మందిరం రోజులలో శేషగిరిరావు గారనే అర్చకుడు స్వామి ఆలయంలో పూజలు చేస్తుండేవారు. ఆయన దాదాపు 14 సంవత్సరాలు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. హృదయపూర్వకమైన ఆయన భక్తికి భగవాన్ బాబా ప్రసన్నులయ్యారు. చెట్టు కొమ్మ మీద ఒక పక్షి ఉన్నది. ఆ చెట్టు కొమ్మ ఒకసారి విరిగి పడిపోయింది. అప్పుడు ఆ పక్షి భయంతో పడిపోతుందా? అది సంతోషంగా ఎగిరిపోతుంది. అదేవిధంగా మన శరీరం అనే చెట్టు విరిగిపోతే ఆత్మ అనే పక్షి దానితో పడిపోయి నశించిపోదు. అది ఎగిరి భగవంతుని సన్నిధికి చేరిపోతుంది. ఈ సంగతి తెలుసుకుంటే ఎవరైనా మృత్యుభయం పోగొట్టుకొనవచ్చు అంటారు భగవాన్ బాబావారు.
శేషగిరిరావు గారు ఇదే భావంతో సర్వసిద్ధంగా ఉన్నారు. ఆయన ఆరోగ్యం ఎంత మాత్రమూ బాగాలేదు. తనకు చివరి గడియ సమీపిస్తుందన్న అనే విషయాన్ని ఆయన గ్రహించారు. ఈ విషయాన్ని ఆయన తన వారికందరికీ తెలియచేశారు. ఆయన ముఖంలో ఎంత మాత్రమూ విచారము లేదు. భగవంతునిలో ఐక్యం కావడం కోసం ఆయన నిశ్చింతగా ఎదురు చూస్తున్నారు. చుట్టుపక్కల వారంతా చాలా దిగులుగా బాధగా ఉన్నారు. సరిగ్గా అదే సమయంలో భగవాన్ బాబా అక్కడికి వచ్చారు. ఆ నటన సూత్రధారి మనోహరంగా నవ్వుతూ శేషగిరిరావు గారి దగ్గరకు వచ్చి, ఏమిటి ఎంత బడాయి నీకు, టిక్కెట్ లేకుండానే ప్రయాణం చేద్దామనుకుంటున్నావే? నేను టిక్కెట్ ఇవ్వదలుచుకోలేదు. లేచి వెళ్ళి నీ కర్తవ్యం నిర్వహించు. హారతి ఇచ్చే సమయం అయింది. ఇక్కడ పడుకొని శరీరము ఆత్మ అని ఉపన్యాసాలు ఇస్తున్నావే, త్వరగా వెళ్ళి నీ విధులు నీవు నిర్వహించు అని భగవాన్ బాబా వారు పలికారు. శేషగిరిరావు గారు గబగబా వెళ్ళి పూజా కార్యక్రమంలో నిమగ్నులయ్యారు. ఆయన చురుకుదనం చూసిన వారందరికీ ఎంతో ఆశ్చర్యం వేసింది. ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.